నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను. మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే. Thank you, thank you, thank you me support.
So Vishnu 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 Manoj గారు, విష్ణు కొద్దిసేపటి క్రితమే సాయంత్రం వరకు సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. దానిపైన మీరు ఏం చెప్తారు?
ఏంటన్నా?
విష్ణు మాట్లాడుతూ విష్ణు సాయంత్రం వరకు ఈ సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పారు. దానిపైన మీరేమంటారు?
అయితే మంచిదే కదండి, అందరికీ మంచి జరిగితే మంచిదే కదా, ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి, తిరుపతిలో ఉన్న వాళ్ళకి.
ఈ వివాదాలకు ఫుల్ స్టాప్ పెడతారా ఈరోజు?
అవునండి, అంటే ఉంది కదండి, వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు. అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు, ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడు, ఆయన ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే ఆయన సొంతూరు, అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి, రాయలసీమలో అభివృద్ధి చెందాలనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని. ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు, ఒక వచ్చి అలా చేయడం, ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవ్వనీయకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, ఆయన వర్క్ రీచ్ అవ్వట్లేదు, అది ఆయన తెలియపరచాలన్న నా తపనని ప్రయత్నాన్ని ఆపుతున్నారు. సో అది డెఫినెట్గా ఇవన్నీ డిస్కస్ చేస్తే
కానీ మనోజ్ గారు, మీరు విద్యా సంస్థల గురించి మీరు పోరాటం చేస్తామని చెప్పి మీరు చెప్తున్నారు, కానీ అంతర్గతంగా ఈ ఆస్తి వివాదాలే వివాదాలకు కారణం అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
అది ఎప్పుడు అది మీకు కూడా తెలుసండి మనోజ్ అడగడని.
అదేంటి?
Thanks.
Final
సాయంత్రం ప్రెస్ మీట్ ఉండబోతుందా మనోజ్ గారు? సాయంత్రం ప్రెస్ మీట్ ఉండబోతుందా?
మీరు అఫీషియల్ గా
తప్పకుండా అండి, కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు. సో అందుకోసమే నేను ఇది ఎలా చేద్దాం, ప్రెస్ మీట్ని ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది ఇంకొంచెం మా లోకల్ పిఎస్తో కూడా మాట్లాడి వారి పర్మిషన్ తీసుకొని,
సార్, ఈ వివాదాల గురించి సిపికి ఏమని చెప్పారు మీరు? ఈ మొత్తం వివాదాల గురించి సిపి గారికి ఏం చెప్పారు?
అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేసినా అది డిస్కస్ చేయకూడదండి, నేను అఫీషియల్గా వాళ్ళు చెప్తేనే కరెక్టు.
₹1,00,000 పూచికత్తు ఏమైనా పెట్టారా? నోటీసులో పేర్కొన్నారు.
అర్థం కాలేదు, అది మీరే తెలియదు.
మీది
నేను ఇందాక మాట్లాడానండి, ఇప్పుడు మాట్లాడాను, మీకు వినిపించినట్లేదు, రికార్డ్ అయిందండి కెమెరాలో.
మాట్లాడిన దానికి ఏమన్నా కౌంటర్ ఇస్తారా? విష్ణు ఆల్రెడీ మాట్లాడారు కదా, తండ్రి పైనకి మనోజ్ వెళ్తున్నాడు, ఇది పద్ధతి కాదన్న అంశాన్ని మాట్లాడారు.
సీసీటీవీ ఎక్కడని అడగండి.
సీసీ ఫుటేజ్ గురించి ఏమైనా చెప్పారా?
లేదు సార్, సిపి గారు పట్టుకుని తీసుకొస్తా అన్నారు. విజయ్ అనే వ్యక్తిని, కిరణ్ అనే వ్యక్తిని ఆల్రెడీ పట్టుకుని ఉన్నారు. ఇప్పుడు విజయ్ అనే వ్యక్తిని కూడా పట్టుకుని వచ్చి ఇంట్రోగేట్ చేస్తా అన్నారు.
ఈ మొత్తం Manoj గారు, ఈ మొత్తం వివాదానికి విష్ణుయే కారణం అంటారా?
Thank you.
అంటే కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు ఆరోపిస్తున్న నేపథ్యంలో.
మా నాన్న.